హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక హాస్పిటల్ గురించి చెప్పబోతున్నానండి. ఎందుకంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయిన హాస్పిటల్ గురించి చెప్పమని చాలామంది పేర్లలో కామెంట్స్ అయితే చేస్తున్నారండి. ఇంకా హైదరాబాద్లో ఎక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ హాస్పిటల్స్ ఉన్నాయో, అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాని కార్పొరేట్ లాంటి వైద్యం అందించే హాస్పిటల్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. వందల్లో కాదు, నాకు వేలలో కామెంట్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా హైదరాబాద్లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కార్పొరేట్ లాంటి వైద్యం, ఇక్కడ అన్ని రకాల సర్జరీలు, అన్ని రకాల టెస్టులు ఉచితం. తెలంగాణలోనే తొంభై ఎనిమిది హాస్పిటల్స్లో ఐదు లక్షల ప్రైజ్ వచ్చిన హాస్పిటల్ ఇది. ఇక ఈ హాస్పిటల్ గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా అందిస్తానండి. మనకి హైదరాబాదులో ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా కార్పొరేట్ లాంటి వైద్యం అండి. కార్పొరేట్ హాస్పిటల్స్లో అందించేటువంటి అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ అన్ని రకాల సర్జరీలతో పాటు అన్ని రకాల టెస్టులు కూడా ఉచితమండి. ఇది తెలంగాణలోనే ఒక తొంభై ఎనిమిది గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఐదు లక్షల ప్రైజ్ వచ్చిన, అంటే ఐదు లక్షల ప్రైజ్ విన్ అయిందండి ఈ హాస్పిటల్. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కానీ మీకు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎవరు నమ్మలేని విధంగా ఉంటుందండి ఈ హాస్పిటల్. తొంభై ఎనిమిది గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఐదు లక్షల ప్రైజ్ మనీ విన్ అయిన హాస్పిటల్ అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. అంటే తెలంగాణలోనే సెకండ్ ప్లేస్లో ఉందంటే ఇది. ఇక్కడ అన్ని రకాల సర్జరీలు, అంటే వృద్ధుల దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు అన్ని రకాల సర్జరీలు అయితే జరుగుతూనే ఉంటాయి. అన్ని రకాల టెస్టులు కూడా జరుపుతూనే ఉంటారండి ఇక్కడ. ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. డాక్టర్స్ కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉంటారు. ఇక్కడ డాక్టర్స్ కూడా చాలా ఫ్రెండ్లీనెస్ తోటి ఉంటారు. ట్రీట్మెంట్ కూడా చాలా ఫ్రెండ్లీగానే ఇస్తారండి. అసలు సాధారణంగా గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే అక్కడ చాలా స్మెల్ వస్తుంది కదా, అంటే కంపు వస్తుంది, ఇలాంటి హాస్పిటల్కి వెళ్ళేదానికన్నా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవడం బెటరు, అప్పు చేసైనా అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్ అనుకుంటారు. చాలామందికి ఇలాంటి అభిప్రాయాలే దాదాపుగా ఉంటాయండి గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే. కానీ ఇలాంటి అభిప్రాయాలకి భిన్నంగా ఉంటుందండి ఈ హాస్పిటల్ అనేది, ఈ హాస్పిటల్ వాతావరణం అనేది కూడా. సో మీరు ఒక్కసారి కనుక ఈ హాస్పిటల్కి వెళ్ళి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది ప్రైవేట్ హాస్పిటలా లేదంటే గవర్నమెంట్ హాస్పిటలా? అక్కడ పరిశుభ్రత కూడా ఆ రేంజ్లో ఉంటుందండి. ఎంత శుభ్రంగా అక్కడ ఆ హాస్పిటల్ వాతావరణం ఉంటుందనేది మీరు వెళ్తే కానీ అర్థమవుతుంది. అంతేకాని ఇప్పుడు నేను చెప్పినా కానీ చాలా వరకు అర్థం కాకపోవచ్చు. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు ఉచితంగానే అందిస్తారండి. ఈ హాస్పిటల్ లొకేషన్ వచ్చేసరికి అమీర్పేటలోని జనరల్ హాస్పిటల్ అండి. ఇది ఎస్ఆర్ నగర్లో ఉంటుంది. ఎస్ఆర్ నగర్లో ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అనేది ఉంటుందండి. ఇక్కడ హాస్పిటల్ చూస్తే ఎవరు కూడా ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అనే విధంగా ఉండదండి. ప్రైవేట్ హాస్పిటల్ అనే అనుకుంటారు. ఇక్కడ బెడ్లు శుభ్రంగా ఉంటాయి. హాస్పిటల్ వాతావరణం, వాష్రూమ్స్ వచ్చేసరికి అన్నీ కూడా చాలా పరిశుభ్రతతో ఉంటాయండి. ఇక్కడ డాక్టర్స్ కూడా అసలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు అంటే, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ సాధారణంగా అంటే దూరం పెట్టడం, లేదంటే కనుక చాలా రెక్లెస్గా మాట్లాడతారేమో అన్న అభిప్రాయాలే ఎక్కువ శాతం ఉంటాయి. కానీ ఇక్కడ డాక్టర్స్ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా పేషెంట్స్ తోటి మూవ్ అవుతూ ఉంటారండి. ఇక్కడ twenty four by seven emergency కేసులున్నా ఇక్కడ అడ్మిట్ చేసుకుంటారండి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. ఇక్కడ అన్ని రకాల సర్జరీలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఈ హాస్పిటల్ వచ్చి అమీర్పేటలోని జనరల్ హాస్పిటల్ అండి. ఇది ఎస్ఆర్ నగర్లో ఉంటుంది. దీని లొకేషన్ కూడా మీకు గూగుల్లో దొరుకుతుందండి. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే అమీర్పేట జనరల్ హాస్పిటల్ అని కొడితే మీకు లొకేషన్ అనేది వస్తుంది. ఎవరికైనా అడ్రస్ కావాలంటే తప్పకుండా మీరు గూగుల్లో ట్రై చేసి చూడండి. మీరు తప్పకుండా ఫీడ్బ్యాక్ కూడా చూడండి. ఇలాంటి వీడియోస్ చాలామంది దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు హాస్పిటల్స్ గురించి అంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్, అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అది ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారండి. అక్కడ నేను ప్రైవేట్ హాస్పిటల్ గురించి చెప్పాను ఇంతకుముందు వీడియో ద్వారా. ఆ వీడియో ఎవరైనా ఇంకా చూడని వారంటే తప్పకుండా చూడండి. అక్కడ అది ప్రైవేట్ హాస్పిటల్, అక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. ప్లస్ సర్జరీస్ ఏమైనా అవసరమైనా చేస్తారు అక్కడ. కాకపోతే మందులు మాత్రం మనమే కొనుక్కోవాలండి. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గురించి అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు మందులకు కూడా కాదండి. టెస్టుల దగ్గర నుంచి, సర్జరీస్ దగ్గర నుంచి, మందుల దగ్గర నుంచి అన్నీ పూర్తి ఉచితంగానే ఇక్కడ అమీర్పేట గవర్నమెంట్ హాస్పిటల్స్లో అన్ని రకాల సదుపాయాలతో కూడిన వైద్యం అయితే అందిస్తారండి ఇక్కడ. సో ఇలాంటి హాస్పిటల్స్ గురించి ఇంకా ఎవరికీ కూడా అవగాహన అనేది లేదండి. దయచేసి ఇలాంటి ట్రీట్మెంట్స్ అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా దయచేసి ఈ వీడియో ద్వారా తెలియచేయండి, షేర్ చేయండి. మనకి మన జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది మన ఆరోగ్యం అండి. దాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్క రూపాయి ఖర్చు లేని ఇలాంటి హాస్పిటల్స్కి వెళ్ళి ట్రీట్మెంట్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడానికి దాదాపుగా లక్షల ఖర్చులు అవుతాయండి. ఇలాంటి హాస్పిటల్స్లోకి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. నేను ఇంతకుముందు ప్రైవేట్ హాస్పిటల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు కాని హాస్పిటల్ గురించి వీడియో పెట్టాను.
ఆ హాస్పిటల్ వీడియో చూసిన వాళ్ళు చాలామంది రెస్పాన్స్ అయ్యారండి. చాలా మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇంకా ఏదన్నా మంచి హాస్పిటల్ గురించి చెప్పండి అని చెప్పేసి అని అడుగుతూనే ఉన్నారండి. రిపీటెడ్గా చాలా కామెంట్స్ అయితే వచ్చాయి ఆ హాస్పిటల్ వీడియో ద్వారా. సో ఈ వీడియో కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి హాస్పిటల్ ఒకటి ఉందని చాలామందికి తెలియకపోవచ్చు. ఇలాంటి పరిశుభ్రత కలిగిన హాస్పిటల్స్లో గురించి మనకి అవగాహన అనేది రావాలి. దయచేసి అందరికీ షేర్ చేయండి. ఆ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చినందుకు మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమే. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా అవగాహన అనేది వస్తుంది ఈ హాస్పిటల్ గురించి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. Thank you.